నమస్కారం అండి, నా పేరు నీరజ. నేను ఫ్రీ గురుకుల్లో YouTube thumbnail and poster making in Canva అనే కోర్స్లో జాయిన్ అయ్యాను. నేను ప్రీవియస్ మంత్ స్టిచ్చింగ్ కోర్స్లో జాయిన్ అయ్యింటి. ఆ విధంగా నాకు Free Gurukul గురించి తెలుసు. Every month new new courses add చేస్తున్నారు. ఈ మంత్ నేను క్యాన్వా దాంట్లో జాయిన్ అయ్యాను. మాకు క్యాన్వా కోర్స్ని రవికుమార్ సార్ గారు టీచ్ చేశారు. సార్ మాకు పోస్టర్ మేకింగు, youtube thumbnail, దాని తర్వాత విజిటింగ్ కార్డు ఇవన్నీ చెప్పారు. చాలా నిదానంగా బాగా అర్థమయ్యేటట్టు చెప్పారు. ల్యాప్టాప్లో ఏ విధంగా చేసుకోవాలి, ఫోన్లో ఏ విధంగా చేసుకోవాలి అని. వాటి ద్వారా మేము కొన్ని క్రియేట్ కూడా చేశాము. Free Gurukul ఫౌండర్ రాజా గారికి, సుకన్య మేడం గారికి చాలా thank you అండి. న్యూ న్యూ కోర్సెస్ యాడ్ చేస్తున్నందుకు, చాలా తక్కువ అమౌంట్లో అందరికీ అందిస్తున్నందుకు.